మిత్రులారా, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ఈరోజు మరుపురాని మరొక ముఖ్యమైనటువంటి రోజు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నాడు పార్లమెంట్లో ప్రవేశపెట్టబడినటువంటి రాజ్యాంగం రెండు నెలలు సుదీర్ఘంగా చర్చలు జరిపి అనేక వివరణలు సవరణలతో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం ఆమోదించబడింది. నేడు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరు అంటే సరిగ్గా ఈ రోజుకు భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా దేశ ప్రజలందరూ రాజ్యాంగ స్వర్ణోత్సవాలను జరుపుకుంటున్నారు. ప్రజలందరికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రాజ్యాంగ స్వర్ణోత్సవాల సందర్భంగా రాజ్యాంగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, స్వాతంత్ర్యం వచ్చనని సభలే జరిపి సంబరపడితే సరిపోదోయి అన్న చందంగా భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ఇక మనకేం తిరుగులేదు అని భావించి నిద్రపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే స్వాతంత్రానికి ఎన్ని సవాళ్లు ఎదుర్కొని స్వాతంత్రాన్ని తెచ్చుకున్నామో రాజ్యాంగాన్ని కూడా అనేక ఆటుపోట్లను ఎదుర్కొని ఆమోదింపజేసుకున్నారు. ఆ తర్వాత కూడా రాజ్యాంగం అనేక ఆటుపోట్లకు గురవుతా ఉంది. సవరణలు, వివరణల పేరుతో నేటికి రాజ్యాంగ పుటలు మాత్రమే ఉంచి సారాన్ని ధ్వంసం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అందుకే రాజ్యాంగ ప్రియులైనటువంటి, స్వాతంత్ర ప్రియులైనటువంటి, దేశాన్ని ప్రేమించేటువంటి ప్రజాస్వామికవాదులుగా, స్వతంత్రవాదులుగా మనం ఈ రాజ్యాంగాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అని మర్చిపోరాదు. రాజ్యాంగ పీఠికలో ఎంత గొప్పగా, ఎంత స్పష్టంగా, ఎంత వివరంగా విషయాలు పొందుపరిచారో మనం చూస్తున్నాం. ఎందుకంటే మన పీఠికలో చాలా స్పష్టంగా చెప్పబడింది, sovereign socialist secular democratic republic మా రాజ్యాంగం అని మనం గర్వంగా చెప్పుకున్నాం. కానీ అలాంటి రాజ్యాంగం యొక్క పరిస్థితి ఎలా ఉంది ఒక్కసారి మనం చూడాలి. అంతేకాదు, భారత ప్రజలందరికీ జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ అందిస్తామని మనందరం కూడా శపథం చేసుకున్నాం. ఈనాడు ఇంత గొప్పగా ఉండేటువంటి ఈ పీఠిక, రాజ్యాంగం మొత్తాన్ని పీఠిక రూపంలో ఆ సారాన్ని అందించినటువంటి ఆ మహానుభావుల యొక్క కలల్ని నిజం చేయాల్సినటువంటి అవసరం మనకుంది. ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడుతామని ప్రమాణం చేస్తూ, రాజ్యాంగానికి లోబడి పరిపాలిస్తామని ప్రమాణం చేస్తూ అధికారంలోకి వస్తున్నటువంటి ప్రభుత్వాలు అడుగడుగున రాజ్యాంగాన్ని కాలరాస్తున్నారు, తుంగలో తొక్కుతున్నారు, పైకి ఆ రాజ్యాంగాన్ని కాపాడమని చెబుతున్నారు. కంచే చేను మేస్తే కాపలెవరు? ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి. స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సమానత్వం ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదనే పరిస్థితి ఉంది. బట్ ఎంత ఏమైనా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన రాజ్యాంగంలో మన దేశం ప్రపంచ దేశాలతో అనేక విషయాల్లో పోటీ పడే విధంగా అభివృద్ధి చెందింది. ఎలాంటి శశపీక్షలు పడాల్సినటువంటి అవసరం లేదు. విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, రవాణాలో కానివ్వండి, పరిశ్రమల్లో కానివ్వండి, నీటి వనరుల్లో కానివ్వండి, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో కానివ్వండి, మనం చాలా అభివృద్ధి చెందాం. కానీ ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా గ్రామీణ పరిస్థితి దయనీయంగా ఉంది. ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా కుల వివక్షతలు మనల్ని వెక్కిరిస్తూనే ఉన్నాయి. ఎంత ప్రజాస్వామ్య లౌకిక దేశం అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా ప్రజల మధ్య చిచ్చు లేపటానికి, వివాదాలు సృష్టించడానికి కొందరు పాలక వర్గాలు పనిగట్టుకొని కాచుకుంటూ చూస్తున్నారు. ఒకవైపు అభివృద్ధి సాధిస్తున్నాం, మరొక వైపు పేదరికం కూడా పెరిగిపోతూనే ఉంది. నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది, అధిక ధరలు పెరిగిపోతూ ఉన్నాయి. సామాన్యుడికి వైద్యం, విద్య అందటం కష్టంగా ఉంది. తెలుగు మీడియం బడులు లేని పరిస్థితిలో ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటున్నాయి. ఇంటర్నేషనల్ ఎల్కేజీలు వస్తున్నాయి. మన నేషనల్ జాతీయ భాషల్లో అహలు కూడా పెట్టలేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ రెండు కూడా బేరీ చేసుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. అభివృద్ధి చెందడంతో పాటు వెనకబడతనాన్ని కూడా అభివృద్ధి చెందించినప్పుడు మాత్రమే మనం ముందుకు పోతాం. లేకుంటే ఏమవుతుంది? మన పొరుగు దేశాల్లో మనం చూసాం, నిరుద్యోగం పెరిగి, అవినీతి పెరిగి, ఆశ్రిత పక్షపాతం పెరిగి, ప్రజల మధ్య మత కల్లోలాలు సృష్టించబడి ఆ చిచ్చు పెరిగి ప్రభుత్వాలు కూలదోసినటువంటి పరిస్థితి మనం చూసాం. అలాంటి పరిస్థితి మన భారతదేశంలో రావటానికి వీల్లేదు. మత సామరస్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కుల సామరస్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కుల ఉన్మాదాలని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మత ఉన్మాదాలని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనదొక వసుదైక కుటుంబంగా అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ రంగం ప్రైవేటీకరణ చేయబడుతున్న స్థితిలో ఆ ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ పరిశ్రమలు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని వివిధ పేర్లతో మార్చి నాలుగు కోడ్లుగా తయారు చేయటం వల్ల కార్మిక వర్గం అవి తమ కురితాళ్ళుగా మారుతున్నాయని ఆందోళన చేస్తున్నటువంటి స్థితి, దేశవ్యాప్త సమ్మెకు పిలిపిస్తున్నటువంటి స్థితి కూడా మనం చూస్తున్నాం. అలాంటి దాన్ని కూడా, ఆ సవాళ్ళను కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. వారికి న్యాయం చేయటం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఒకవైపు ప్రజాస్వామ్య దేశం, కానీ విశేష అధికారాల పేరుతో గవర్నర్లు కానీ రాష్ట్రపతులు కానీ అనేక సందర్భాల్లో ప్రజాస్వామ్యంగా ఎన్నిక కాబడినటువంటి ప్రతిపక్ష పార్టీల ప్రభుత్వాలను వాళ్ళు ఆమోదింపజేసే అమలుకు పంపినటువంటి యొక్క బిల్లులన్నీ నెలల తరబడి పెండింగ్లో పెడుతున్నటువంటి పరిస్థితి. ఈ వాటన్నిటి కూడా మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వేచ్ఛ స్వాతంత్రంగా కలిగినటువంటి దేశంలో అర్బన్ నక్సలైట్ల పేరుతో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే, సెక్యులరిజం గురించి మాట్లాడితే, సోషలిజం గురించి మాట్లాడితే నిషేధింపబడినటువంటి పదాలుగా చూస్తున్నారు. అలాంటి వ్యక్తులకు అర్బన్ నక్సలైట్లు అనే ముద్రలు వేస్తున్నారు. ఆదివాసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి ప్రజా సంఘాలను కోసం ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధపడి అనేక త్యాగాలు చేస్తున్నటువంటి ఉద్యమకారులని ఎన్కౌంటర్ల పేరుతో హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
వీటన్నిటిని కూడా మనం అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న రాజ్యాంగాన్ని ఎవరో కాపాడుతారు, ఎవరో వజ్రోత్సవాలు జరుపుతారు అని పిలుపునివ్వటం కాదు. ఎవరి నినాదం వెనుక ఏ విధానం ఉందో అర్థం చేసుకోవటం కావాలి. ఆ విధంగా చూసినప్పుడు ప్రజలే ఈ స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజలే ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజలే ఈ స్వేచ్ఛ, సమానత్వాన్ని, సౌభ్రాతృత్వాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజలే సెక్యులరిజాన్ని, డెమోక్రటిజాన్ని నిలుపుకోవాలి, ప్రజలే సర్వసత్తాక దేశంగా, రాజ్యంగా మన దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొక వారు అందరికి కూడా డెబ్బై సంవత్సరాలు రాజ్యాంగ అవతరణ పూర్తి చేసుకున్న శుభాకాంక్షలు తెలియజేస్తూ మర్చిపోకండి, BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you very much.